రాహుల్ గాంధీ గారు దేశంలో బిజెపి పరిపాలన ప్రజలకు అందుబాటులో లేని పరిపాలన భారతదేశంలో న్యాయ వ్యవస్థ న్యాయము కరువైపోయింది గతంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిన సంగతి దేశ ప్రజలందరూ కూడా తెలుసు ఈ భారత్ జో ఆ రోజు భారత్ జోడో యాత్ర కూడా కాశ్మీర్ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఆ రోజు కూడా భారత్ జోడో యాత్ర కూడా దేశ ప్రజలందరూ అన్నదమ్ములుగా ప్రేమ భావాలతో మతాలు అన్ని మతాలు అన్ని కులాలు ఒకటే అని ఒక భావనతో మనము దేశ ప్రజలు ఉండాలని ఆ రోజు రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర భారత్ జోడో యాత్ర చేశారు దేశ ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే అలాగే మరి భారత్ న్యాయయాత్ర అని రాహుల్ గాంధీ గారు మళ్లీ బస్సు యాత్ర అక్కడక్కడ పాదయాత్ర చేసుకుంటూ మరి అక్కడ మణిపూర్ నుంచి కూడా ఈ యొక్క యాత్ర ప్రారంభమైంది దేశ ప్రజలందరూ కూడా తెలుసు నిన్న మొన్న మనము అస్సాం రాష్ట్రంలో జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుంటే ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయయాత్ర అందరికీ న్యాయము న్యాయంగా ప్రజలందరికీ న్యాయంగా ఉండాలి న్యాయం అనేది ప్రజలందరికీ స్వేచ్ఛగా బతికే ఒక పద్ధతిలో ఉండాలి ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో కొన్ని రాష్ట్రాల్లో మణిపూర్ రాష్ట్రం మణిపూర్ ఒక రాష్ట్రం అనుకోండి మనము మణిపూర్లో కూడా ఇప్పటికీ హింస ఆ రాష్ట్రం మొత్తం కూడా చాలా సందర్భంలో రాహుల్ గాంధీ గారు చెప్పడం కూడా జరిగింది మణిపూర్ అనే ఒక రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్రంలో హింస ఏ రకంగా జరుగుతున్నది ఆ హింసను అరికట్టే దాంట్లో ఇప్పటి కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఎక్కడ కూడా తగిన చర్యలు న్యాయపరంగా చట్టపరంగా ప్రజలను కాపాడే విధంగా ఉండే విధంగా అక్కడ చట్టాలు న్యాయాలు పనిచేస్తలేవు